హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మేతిచూరి లడ్డు. మనకు మేతిచూరి లడ్డు చెయ్యాలి అంటే ఆయిల్ కావాలి, శనగపిండి కావాలి, షుగర్ కావాలి. కానీ ఈ మూడు లేకోకుండా ఈజీగా పదే పది నిమిషాల్లో మీకు మేతిచూరి లడ్డు అనేది స్వీట్ షాప్ స్టైల్లో ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. చాలా సింపుల్గా, ఈజీగా, హెల్తీగా పదే పది నిమిషాల్లో మనకి స్వీట్ షాప్ స్టైల్లో మేతిచూరి లడ్డు అనేది ఇంట్లో ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎవరైనా సరే ఈజీగా చేసేస్తారు. ఒకటి తినేవారు ఇంకో రెండు మూడు ఎక్స్ట్రా అడిగి మరీ తింటారనమాట. అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకోండి. ఈ కళాయి కొంచెం వేడైన తర్వాత ఇందులో ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే డాల్డా అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ నెయ్యి కొంచెం కరిగించుకోండి. ఇది కరిగే లోపల మనం గోధుమ రవ్వ వచ్చి రెండు కప్పుల వరకు తీసుకోండి. ఇది మన అందరి ఇంట్లోనూ ఉండేదే, మనకి మార్కెట్లో కూడా అవైలబుల్గానే ఉంది. ఈ గోధుమ రవ్వని రెండు కప్పుల వరకు ఇందులో యాడ్ చేసుకోండి. మీరు ఒక కప్పు యాడ్ చేశారంటే మనకి చక్కగా కేజీ వరకు లడ్డు అనేది ప్రిపేర్ అయిపోతుంది. మనకి ఒక కప్పు రవ్వ వచ్చేసి కేజీ వరకు లడ్డు అనేది ప్రిపేర్ అవుతుంది అనమాట. నేను రెండు కప్పుల వరకు రవ్వ అనేది తీసుకున్నాను. ఈ రెండు కప్పుల రవ్వని కూడా దోరగా వేయించుకుందాము. మనకి అడుగు అంటుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా గరిటెతో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసేయండి. మనకి ఇది వేగేటప్పుడు ఆ అరోమా అనేది చాలా బాగుంటుందండి. నేతితో వేయించుతున్నాం కదా, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది మొత్తం కూడా దోరగా వేగనివ్వాలన్నమాట. చూడండి, మనకి ఈ రవ్వ అనేది ఇలా దోరగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఈ రవ్వలో మనం ఒక కప్పు రవ్వకు వచ్చేసి మూడు కప్పుల వరకు వాటర్ అనేది తీసుకోవాలి. మనం తీసుకున్న రెండు కప్పుల వాటర్కి ఆరు కప్పుల వరకు వాటర్ అనేది తీసుకోవాలి. ఈ క్వాంటిటీ అనేది కరెక్ట్గా ఉండాలండి. అప్పుడే మనకి రవ్వ అనేది చక్కగా కుక్ అవుతుంది, లడ్డు అనేది కట్టడానికి ఈజీగా వస్తుంది అనమాట. ఇదిగోండి, మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఆరు కప్పుల వరకు వాటర్ అనేది ఇందులో యాడ్ చేసుకుందాము. మనకి ఎక్కడా పలుకు కానీ అలాగే బాగా మెత్తగా అయిపోవడం కానీ లేకోకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. కరెక్ట్ కొలత అనమాట ఈ వాటర్ అనేది. ఇలా ఆరు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసేసుకొని కలుపుతూ కుక్ చేసుకోవాలి హై ఫ్లేమ్ మీద. అప్పుడు మనకి రవ్వ అనేది చక్కగా కుక్ అవుతుందండి.
ఇదిగోండి, ఇలా కలుపుకుంటూ మొత్తం కూడా దగ్గరకు వచ్చేసే వరకు కూడా బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇదిగోండి, రవ్వ అనేది మనకి ఇలా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఇలా దగ్గర కుక్ అయిన తర్వాత ఇందులో మనం చాలాసార్లు షుగర్తో చేస్తుంటారు కానీ బెల్లంతో చేయలేదు కదా. కానీ హెల్తీగా చేయాలి అంటే ఇలా బెల్లంతో ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, ఇలా కుక్ అవుతున్నప్పుడు కొత్త కొత్త ఉడుకుతున్నప్పుడు బెల్లం వచ్చేసి మనం రెండు కప్పులు రవ్వ తీసుకున్నాం కదండి. రెండు కప్పుల రవ్వకు వచ్చేసి ముప్పావు కప్పు వరకు బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. అంటే రెండు కప్పులకు వచ్చేసి కొంచెం తగ్గించుకొని కప్పున్నర వరకు బెల్లం అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసి బెల్లం మొత్తం కూడా కరిగే వరకు ఈ రవ్వలో కలిసే వరకు కూడా ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. అప్పుడు మనకి ఈ బెల్లం మొత్తం కూడా రవ్వతో చక్కగా కుక్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇందులో లాస్ట్గా ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. మనకి చేతులకు అంటుకోకుండా చక్కగా లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా నెయ్యి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఫుడ్ కలర్ వచ్చేసి మీకు ఇష్టం అండి. మీకు ఎల్లో కలర్ కావాలంటే ఎల్లో కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇలా రెడ్ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ యాడ్ చేసుకొని, లేదు మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. స్కిప్ చేసి అయినా సరే చక్కగా లడ్డు అనేది కట్టుకోవచ్చు. ఇలా నేను ఫుడ్ కలర్ అనేది ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని ఇది మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసాను. మీరు ఈ ఫుడ్ కలర్కి బదులు కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకోవచ్చండి వాటర్లో కలుపుకొని. ఇప్పుడు ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ బ్యాటర్ మొత్తం కూడా దగ్గరకు వచ్చేయాలన్నమాట. అలా వచ్చే వరకు కూడా ఇలా కలుపుతూనే ఉండాలి. ఎక్కడ కూడా మీరు గ్యాస్ అనేది అస్సలు ఆఫ్ చేయొద్దు. ఒకవేళ ఆఫ్ చేశారంటే మనకి అడుగంటిపోయే అవకాశం ఉంది. ఇలా కలుపుకుంటూ మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేయండి. పిస్తాలు కానీ, బాదం కానీ, లేదా జీడిపప్పు కానీ, కిస్మిస్ కానీ ఏదైనా సరే మీరు వేసుకోవచ్చు. ఇలా వేసేసి ఈ బ్యాటర్ మొత్తం కూడా దగ్గరకు వచ్చే వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోండి. చక్కగా మనకి బెల్లం అనేది మెల్ట్ అయిపోయి ఈ రవ్వతో కలిసి చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా చూడండి, కొంచెం కొంచెంగా మనకి ఇలా దగ్గరికి అయిపోయింది కదా. మనకి ఎంతో టైం పట్టదండి, ఈజీగా పది పదిహేను నిమిషాల్లో తయారైపోతుంది అనమాట. చూసారా, ఇదిగోండి చూడండి దగ్గరికి వచ్చేసింది. మనకి ఎక్కడ కూడా వాటర్ వాటర్గా లేకోకుండా ఈ బ్యాటర్ మొత్తం కూడా దగ్గరికి వచ్చేయాలన్నమాట. లడ్డు కట్టడానికి అప్పుడు ఈజీగా ఉంటుంది. మీరు అలా రాకోకుండా దింపేశారంటే మనకి లడ్డు అనేది రాదు. మనకి లడ్డు పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ బ్యాటర్ మొత్తం కూడా చక్కగా ఇదిగోండి ఇలాగ స్టిక్కీ స్టిక్కీగా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత దింపేసి చల్లారనివ్వండి. కొంచెం చల్లారిన తర్వాత ఇలా ప్లేట్లోకి వేసుకోండి. ఇక పూర్తిగా చల్లారిపోతుంది అనమాట. ఇది మొత్తం పూర్తిగా చల్లారే వరకు ఉండకోకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడే మీరు లడ్లు అనేవి కట్టేయాలి.
చేతికి కొంచెం తడి కాదండి, వాటర్ అస్సలు తగలనివ్వద్దు. నెయ్యి కానీ లేదా డాల్డా కానీ అప్లై చేసుకోండి చేతికి. అప్పుడు మనకి లడ్డు అనేది ఈజీగా కట్టడానికి సులువుగా ఉంటుందన్నమాట. మీరు తడి చేసి లడ్డు కట్టారంటే లడ్డు అనేది ఎక్కువ రోజులు నిలవ ఉండదు, పాడైపోతుంది. అందుకనే మీరు చేతికి ఇలా నెయ్యి రాసుకొని కొంచెం కొంచెంగా ఈ బ్యాటర్ అనేది తీసుకొని ఇలా లడ్డులాగా చుట్టేసి చక్కగా పైన ఏదో ఒక డ్రై ఫ్రూట్స్తో అనేది మీరు డెకరేషన్ చేశారంటే మనకి స్వీట్ షాప్లో ఎలా అయితే మేతిచూరి లడ్డు అనేది ప్రిపేర్ అవుతుందో సేమ్ అలాగే మేతిచూరి లడ్డు అనేది ప్రిపేర్ అయిపోయింది. పిల్లలకి ఒకటి ఒకటి ఇస్తే ఇంకొక రెండు మూడు కావాలి మమ్మీ అని తీసుకొని మరీ తింటారండి. అంత హెల్దీ, అంత రుచి కూడా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేయండి. మన ఇంటికి నలుగురు ఐదుగురు చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టారంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా లాగించేస్తారు. చాలా తక్కువ ఖర్చుతో ఈజీగా స్వీట్ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ లడ్లన్నిటినీ కూడా నేను ఇలాగే ప్రిపేర్ చేసి ఒక బౌల్లోకి సర్వ్ చేశాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకి పోసు పోసే పని లేదు, శనగపిండి అవసరం లేదు, ఆయిల్ అంతకంటే అవసరం లేకుండా, షుగర్తో పనే లేకోకుండా ఈజీగా మేతిచూరి లడ్డు అనేది ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా రెడీ చేసి ఎలా వచ్చాయి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. అలాగే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి ఇంకొన్ని కొత్త వీడియోస్ కోసం. Thank you for watching.